సిల్క్ జరీ వచ్చేసి మనకి copper zari weaving, Kanchi style border వస్తుంది.
అండి సెట్ లో
సూపర్ కలర్స్ ఉన్నాయి. ప్రతి ఒక్కటి కూడా మనకి జరీ బార్డర్ తో వస్తుంది. పెట్టుబడి కోసం కూడా మీరు daily wear saree cost range లోనే ఈ శారీస్ అయితే తీసి మీరు ఎంత లేదన్నా 500 ప్లస్ సేల్ చేయొచ్చు.
330 రూపీస్.
ఇక ఈ saree ప్రైస్ మీరు అస్సలు ఉందండి.
గెస్ చేయలేరండి.
కాస్ట్ కేవలం 299 రూపీస్ మాత్రమే. ఈ ప్రైస్ కి మార్కెట్ మొత్తం తిరిగినా కూడా దొరకవు.
And blue and purple
సూపర్ కలర్స్ అయితే ఉన్నాయండి. కాస్ట్ వచ్చేసి కేవలం 349
ఎవరైనా కట్టుకోవచ్చు. saree ఆల్ ఓవర్ కూడా మనకి స్వరోస్కి స్టోన్ వర్క్
కలెక్షన్. కాస్ట్ ఎంత ఉంది ఇది?
Madam, shocking price only 299 rupees.
299.
Yes, 299 shocking.
Design
దాంట్లో కూడా డిజైన్స్ అయితే చాలా మంచి మంచి డిజైన్స్ పైన ఈ బ్లౌజ్ అయితే చాలా కాంబినేషన్ సూపర్ ఉంది, మంచి ఐటమ్ ఉంది.
saree, మంచి డిజైనర్ saree అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు.
దాంట్లో కూడా కలర్ కాంబినేషన్ సూపర్ ఉంది అండి. ఐటమ్ అయితే చాలా సూపర్ ఉంది, మంచి ఐటమ్ ఉంది. వీడియో చూసినా అంటే వెంటనే స్క్రీన్ షాట్ పెట్టి తీసుకోవచ్చు అండి.
Hi everyone, welcome to our channel. ఇక మ్యారేజ్ సీజన్ అయితే వచ్చేసింది కదా. మ్యారేజ్ సీజన్ అనగానే మనకి మంచి మంచి పెట్టుబడి sarees, daily wear sarees, fancy sarees కోసం చూస్తున్నారా? కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేస్తున్నారా? ఎలాంటి శారీస్ తీసుకోవాలి ఈ టైంలో అని ఆలోచించే వాళ్ళకి బెస్ట్ సొల్యూషన్ azaan Textiles అండి. ఇక వీళ్ళ స్టోర్ అడ్రస్ వచ్చేసి హైదరాబాద్ లోని మదీనా మార్కెట్ లో ఉంటుంది. మదీనా సర్కిల్ నుంచి రైట్ సైడ్ వైపు ముందుకు వెళ్ళినట్లయితే మనకి షాదాబ్ హోటల్, భారత్ పెట్రోల్ బంక్ కనిపిస్తుంది. ఇంకాస్త ముందుకు వెళ్తే లెఫ్ట్ సైడ్ లో మిర్చి బండి కనిపిస్తుందండి. లోపలికి వెళ్ళినట్లయితే ఎదురుగా సునీతా టెక్స్టైల్స్ కనిపిస్తుంది. సునీతా టెక్స్టైల్స్ కి రైట్ సైడ్ చిన్న గల్లీ ఉంటుంది. లోపలికి వెళ్తే గాడ్ గిఫ్ట్ మార్కెట్ వస్తుంది. గాడ్ గిఫ్ట్ మార్కెట్ ఫస్ట్ ఫ్లోర్ లో వీళ్ళ స్టోర్ అయితే ఉంటుందండి. అడ్రస్ కన్ఫ్యూజ్ అయితే వీడియోలో ఉన్న నెంబర్ కి అయితే కాల్ చేయండి. మినిమం 5000 బిల్ కి కొరియర్ కూడా ఉంటుంది. డైలీ వేర్ పట్టు fancy sarees తో పాటు ఇక సమ్మర్ కూడా రాబోతుంది. కాటన్ saree కలెక్షన్ అనేది కూడా అవైలబుల్ గా ఉంటుంది. వీడియో ఏ మాత్రం స్కిప్ చేయకండి. ఆఫర్ సేల్ ని అసలు మిస్ చేసుకోవద్దు. కలెక్షన్ ఎలా ఉందో కామెంట్ చేసేయండి. ఇక లైక్ చేసి వీడియో స్టార్ట్ చేద్దాం పదండి. ఇక ఫస్ట్ డైలీ వేర్ శారీస్ లో ఒకటి చూద్దాం. సాఫ్ట్ గా ఉండే సిఫాన్ saree అండి. పర్ఫెక్ట్ లెంత్ బ్లౌజ్ ఇది. అండ్ పళ్ళు వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుంది. ఫుల్ saree ఆల్ ఓవర్ కూడా మనకి డిజైన్స్ అయితే ఇలా ఉన్నాయి చూడండి. చాలా బాగుంది. చాలా లైట్ వెయిట్ ఉంది అండ్ సాఫ్ట్ గా కూడా ఉంది. ఇందులో కలర్స్ వచ్చేసి మనకి ఇలా కలర్స్ ఉన్నాయండి. మీకు ఏ డిజైన్ నచ్చితే ఆ డిజైన్ తీసుకోవచ్చు. జస్ట్ నేను శాంపిల్ గా ఒక 2 డిజైన్స్ చూపిస్తున్నాను. ఇది డార్క్ కలర్ షేడ్ లో కేవలం 149 రూపీస్ మాత్రమే. డైలీ వేర్ శారీస్ లో మంచి పట్టు saree అయితే చూసేద్దాం. ఇది వచ్చేసి బ్లౌజ్ అండ్ పళ్ళు కాంట్రాస్ట్ కలర్ లో వచ్చేస్తాయి చూడండి. మనకి 1 మీటర్ బ్లౌజ్ ఈజీగా తీసుకోవచ్చు. దీంట్లో చాలా సాఫ్ట్ గా ఉంటుంది. సాఫ్ట్ సిల్క్ జరీ వచ్చేసి మనకి copper zari weaving, Kanchi style border వస్తుంది. saree ఆల్ ఓవర్ కూడా మనకి జరీ బూటీ అనేది వచ్చేస్తుందండి. ఇందులో saree వచ్చేసి మనకి కలనేత లాగా మిక్స్డ్ షైనింగ్ ఉంటుంది. ఇలా బాక్స్ ప్యాకింగ్ లో కూడా వచ్చేస్తుంది. అండ్ మంచి మంచి కలర్స్ అయితే ఉంటాయండి. సెట్ లో సూపర్ కలర్స్ ఉన్నాయి. ప్రతి ఒక్కటి కూడా మనకి జరీ బార్డర్ తో వస్తుంది. పెట్టుబడి కోసం కూడా మీరు daily wear saree cost range లోనే ఈ శారీస్ అయితే తీసుకోవచ్చు. మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. కాస్ట్ కేవలం 330 రూపీస్. మీరు ఎంత లేదన్నా 500 ప్లస్ సేల్ చేయొచ్చు.
ఇక ఈ saree ప్రైస్ మీరు అస్సలు గెస్ చేయలేరండి. బయట రీసెల్లర్స్ ఈజీగా డబల్ ప్రైస్ కి మీరు సేల్ చేసుకోవచ్చు. అండ్ కంచి స్టైల్లో బిగ్ బార్డర్ అయితే ఉంటుందండి. saree ఆల్ ఓవర్ కూడా మీనా డిజైన్ లాగా వచ్చేస్తుంది. మన ప్రీవియస్ వీడియోస్ తో కూడా మీరు కంపేర్ చేసుకోవచ్చు. ప్రైస్ అనేది చాలా చాలా తక్కువ. అండ్ ఇందులో కలర్స్ కూడా సూపర్ గా ఉన్నాయి. 1 మీటర్ బ్లౌజ్ అయితే ఉంటుందండి. ఇందులో కలర్స్ కూడా చూద్దాం. చిన్న సెట్ పెట్టుబడి కోసం కావాలనుకున్నా కూడా తీసుకోవచ్చు. And green colour, wow super ఉంది కదా. వావ్, వైలెట్ కలర్ మాత్రం ట్రెండింగ్ లో ఎప్పుడు ఉంటుంది. కలర్ అయితే కాంబినేషన్ చాలా బాగుందండి. పింక్ కలర్ కూడా చాలా బాగుంది కదా. 4 పీస్ సెట్ మాత్రమే వస్తుందండి. కాస్ట్ కేవలం 299 రూపీస్ మాత్రమే. ఈ ప్రైస్ కి మార్కెట్ మొత్తం తిరిగినా కూడా దొరకవు. ఇక ఈ మ్యారేజ్ సీజన్ లో మంచి ఫ్యాన్సీ saree కావాలంటే ట్రెండింగ్ లో ఉన్న saree తీసుకోవాల్సిందే. saree బార్డర్ వచ్చేసి మనకి ఇలా జిగ్జాగ్ ప్యాటర్న్ లో వస్తుంది. విత్ హ్యాండ్ వర్క్ అయితే ఉంటుందండి. అంతా కూడా saree స్టార్టింగ్ నుంచి కూడా మనకి ఇదే విధంగా బార్డర్ అయితే వస్తుంది. saree ఫ్యాబ్రిక్ మంచిగా షైనింగ్ లో ఉంటుందండి. స్పేస్ సిల్క్ ఫ్యాబ్రిక్ లాగా ఉంటుంది. ఇంకా బాగుంటుంది, స్పేస్ సిల్క్ కన్నా కూడా బాగుంటుందండి saree. బ్లౌజ్ కి కూడా హ్యాండ్స్ కి మనకి ఇలా వర్క్ అయితే వస్తుందండి. మంచిగా పర్ఫెక్ట్ లెంత్. కలర్ కాంబినేషన్స్ వచ్చేసి ఇందులో అన్ని కూడా కొత్త కలర్స్ అయితే వచ్చినాయి. Maroon and dark blue colour. ప్రతి కలర్ పైన కూడా మనకి వర్క్ అనేది హైలైట్ అవుతుంది చూడండి. గ్రీన్ కలర్, వావ్ ఇదైతే చాలా బాగుంది. బ్లడ్ రెడ్ కలర్ అంటారు కదా, అలాంటి కలర్. అండ్ ఈ కలర్ చూడండి, royal blue and purple. Super colours అయితే ఉన్నాయండి. కాస్ట్ వచ్చేసి కేవలం 349 రూపీస్. ఫ్యాన్సీ శారీస్ అనగానే ఆఫీస్ వేర్ కట్టుకునే శారీస్ కావాలనుకుంటాం కదా, సో అలాంటి శారీస్ లో ఇదొకటండి. ఇంకా లెనిన్ అనేది ఫుల్ ట్రెండ్ లో ఉంటుంది కదా. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అండ్ పళ్ళు కూడా చూడండి, కంప్లీట్ బాతిక్ ప్రింట్ అనేది వచ్చేస్తుంది. saree ఆల్ ఓవర్ కూడా ప్యూర్ లెనిన్ కాటన్ ఫ్యాబ్రిక్ లో వచ్చేసింది. బార్డర్ వచ్చేసి క్రోచెట్ వర్క్ విత్ సిల్వర్ కడి బార్డర్స్ తో హైలైట్ అవుతుందండి. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ప్యూర్ లెనిన్ కాటన్ కి మాత్రమే ఇలా కడ్డీ బార్డర్స్ వస్తాయి, సిల్వర్ కడ్డీ బార్డర్స్. అండ్ మంచిగా సీక్వెన్స్ వర్క్ అనేది చాలా బాగా కనిపిస్తుంది చూడండి. ఇందులో వచ్చేసి మనకి కొత్త కలర్స్ అయితే వచ్చినాయి. కలర్స్ వచ్చేసి ఇంగ్లీష్ కలర్ షేడ్స్ ఉన్నాయి. ఆఫీస్ వేర్ కట్టుకోవడానికైనా సేల్ చేయడానికైనా కూడా చాలా బాగుంటుంది. ఇంకా డిజైన్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయండి. బాతిక్ డిజైన్ లో ఇది మనకి ఇక్కత్ స్టైల్ డిజైన్ అనేది వస్తుంది. దీంట్లో కూడా కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో. బార్డర్స్ అనేవి మంచిగా హైలైట్ అయినాయి. కాస్ట్ వచ్చేసి కేవలం 275 రూపీస్ మాత్రమే అండి. బయట 400 500 ఈజీగా సేల్ చేసుకోవచ్చు.
నెక్స్ట్ అయితే మనం ఇప్పుడు ప్యూర్ జార్జెట్ ఫ్యాబ్రిక్లో అయితే చూస్తున్నాం. మంచి ఫాలింగ్ మెటీరియల్ కూడా. ఇది వచ్చేసి పళ్ళు అండి, ఒక బటర్ఫ్లై డిజైన్ అయితే ఉంటుంది. ఇక saree బార్డర్ వచ్చేసి మనకి సిరోస్కి స్టోన్ వర్క్ అనేది వచ్చేస్తుంది. చిన్న చిన్న ఫ్లవర్ బూటీ డిజైన్ అనేది saree మొత్తం వచ్చేస్తాయండి. ఇక హ్యాండ్స్ వచ్చేసి మనకి స్టోన్ వర్క్తో ప్లెయిన్లో అయితే వచ్చేస్తుంది బ్లౌజ్. ఫాలింగ్ మెటీరియల్ కనుక ఎవరైనా కట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది చిన్న చిన్న ఫంక్షన్స్ కూడా. ఇందులో మనకి ఎల్లో కలర్ అనేది చాలా బాగా హైలైట్ అయిందండి. కలర్స్ అన్నీ కూడా సూపర్గా ఉన్నాయి. మీరు ఒక్క పీస్ కూడా మిగిలిపోదు సేల్ చేసుకోవడానికి. కాస్ట్ వచ్చేసి కేవలం 333 రూపీస్, 333 అండి కాస్ట్ వచ్చేసి. మీరు ఈజీగా 600 వరకు కూడా సేల్ చేసుకునేలా ఉన్నాయి.
నెక్స్ట్ లైట్ వెయిట్ లో ఫ్యాన్సీ శారీలో డిజిటల్ ప్రింట్ శారీస్ అండి. ఇది వచ్చేసి పళ్ళు అండ్ మంచిగా కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది. శారీలో వచ్చేసి మనకి చూడండి డిజిటల్ ప్రింట్ డిజైన్స్ అనేవి హైలైట్ అవుతాయి. ఇందులో బార్డర్ కూడా మనకి మంచిగా కాంట్రాస్ట్ కలర్ చాలా బాగా కనిపిస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్. బ్లౌజ్ పైన కూడా చిన్న చిన్న ఫ్లవర్ బూట్ డిజైన్ అనేది వచ్చేస్తుందండి. ఇందులో కలర్స్ బట్టి డిజైన్స్ అనేవి కూడా మారుతాయి, చూద్దాం. డిజిటల్ ప్రింట్ కాబట్టి మనకి కలర్స్ ఇలా వస్తాయి చూడండి, మంచిగా కనిపిస్తుంది కదా కలర్స్ కూడా. చాలా లైట్ వెయిట్ ఉందండి, బట్ కట్టుకుంటే మాత్రం మంచి ఫ్యాన్సీ లుక్ అయితే ఉంటుంది. వైట్ పైన కూడా ప్రింట్ అనేది చాలా బాగుంది. కాస్ట్ వచ్చేసి కేవలం 399 రూపీస్ మాత్రమే అండి. కంప్లీట్ సెట్ లాగా అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఇందులో మీకు ఇంకొక సెట్ లో ఇంకొక డిజైన్స్, ఇంకో కలర్స్ కూడా ఉండొచ్చు. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుందండి. నెక్స్ట్ ఎలక్ట్రిక్ జరీ వీవింగ్ లో అయితే చూడొచ్చు. ఎలక్ట్రిక్ జరీ లైన్స్ అనేవి saree మొత్తం వస్తుంది. పళ్ళులో టజల్స్ వచ్చినాయండి. ఇంకా బార్డర్ వచ్చేసి జరీ బార్డర్ కాంట్రాస్ట్ కలర్ వచ్చేస్తుంది. కలర్ కాంబినేషన్ కూడా చూడండి, డార్క్ గ్రీన్ కి రెడ్ కలర్. అండ్ ఈ శారీకి వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి విస్కోస్ బనారస్ బ్లౌజ్ అనేది వస్తుందండి. ఇక ఈ బ్లౌజెస్ ని మీరు వేరే శారీస్ కూడా మ్యాచ్ చేసుకోవచ్చు, అలా ఉంటాయి. ఇందులో కలర్స్ కూడా సూపర్ ఉన్నాయండి. జరీ లైన్స్ అనేవి మంచిగా హైలైట్ అవుతాయి. కొత్త కొత్త కలర్స్ వచ్చినాయి, మనం రెగ్యులర్ గా చూసే కలర్స్ కాదు. ఇందులో మనం ఇంకా కొత్త కలర్స్ అయితే చూడొచ్చు. కాస్ట్ వచ్చేసి కేవలం 349 రూపీస్ మాత్రమే. వావ్, ఎల్లో కలర్ ఎంత బాగుంది చూడండి. వీడియో కాల్ లో చూసుకొని కూడా మీరు హ్యాపీగా సెలెక్ట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ పట్టు saree కలెక్షన్ చూద్దాం. ప్రజెంట్ ట్రెండింగ్ లో ఉన్న saree అండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. saree ఆల్ ఓవర్ కూడా సిల్వర్ జరీ వీవింగ్ వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు అండ్ saree అంతా కూడా ఇలా బూటీ వీవింగ్ అయితే చూడండి, చాలా బాగుంది కదా.
సూపర్ కలర్ అండి, ఆన్లైన్ ట్రెండింగ్ కలర్స్. ప్రతి కలర్ పైన మనకి సిల్వర్ జరీ అనేది మంచిగా కనిపిస్తుంది. బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది. వావ్, రెడ్ కలర్ ఈ ఫెస్టివల్ సీజన్ కి సూపర్ ఉంటుంది కదా. అండ్ ఇంకొక కలర్ కూడా చూడండి, ప్రతి ఒక్కరి దగ్గర ఉంటుంది ఇలాంటి కలర్. అండ్ ఈ డార్క్ గ్రీన్ చూస్తేనే తీసేసుకోవాలి. ఒక్క కలర్ కూడా మీ దగ్గర మిగిలిపోదండి, అలాంటి కలర్స్ ఉన్నాయి. అండ్ కంప్లీట్ సిల్వర్ జరీ వీవింగ్ తో వచ్చేస్తుంది, కేవలం 499. ఓ, ఇందులో డిజైన్స్ వచ్చినాయా? సూపర్ అండి. ఇలాంటి ఫ్లవర్ బూటీ వీవింగ్ డిజైన్ కూడా ఉంది చూడండి. మనం ఫస్ట్ చూసిందేమో రెయిన్ డ్రాప్ డిజైన్ లాగా ఉంది, ఫ్లవర్ బూటీ డిజైన్ కూడా చాలా బాగుంది. ఓకే, దీంట్లో కలర్స్ చూడండి ఎలా ఉన్నాయో. ఈ కలర్ కూడా చాలా బాగుంది. డిజైన్స్ కావాలనుకున్నా కూడా మీరు హ్యాపీగా వీడియో కాల్ లో చూసుకొని ఆర్డర్ అనేది పెట్టుకోవచ్చు. నా ఫేవరెట్ ఎల్లో కలర్ అయితే ఓపెన్ చేస్తున్నాను చూడండి. మంచిగా షిబోరి డిజైన్ వస్తుంది, షేడెడ్ కలర్స్ తో చాలా బాగుంటుందండి, ఎవరైనా కట్టుకోవచ్చు. మనకి Swarovski stone work zari lines weaving లో చాలా బాగుందండి. saree లుక్ మాత్రం సూపర్ ఉందండి. ఇది వచ్చేసి బ్లౌజ్, మనకి రన్నింగ్ లో బ్లౌజ్ అయితే వస్తుంది. చిన్న వేరియేషన్ ఉంటుంది అంతే. ఇందులో మనకి కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. మీకు ఫోటో షూట్స్ కూడా ఇలాంటి శారీస్ ఏంటంటే చాలా బాగుంటాయి. పింక్ కాంబినేషన్ కూడా బాగుంది కదా, మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి చూడండి. ఇందులో చాలా ఫాలింగ్ మెటీరియల్, ఫ్యాబ్రిక్ కూడా ఫాలింగ్ మెటీరియల్ అండి. మీరు ఈజీగా సేల్ చేసుకోవచ్చు. ఒక మంచి డిజైనర్ saree అని అయితే చెప్పొచ్చండి. ఇది వచ్చేసి రెడ్ ఆరెంజ్ మిక్స్ లో ఉంటుంది. అండ్ ఈ కలర్ కూడా చాలా బాగుంది. కాస్ట్ వచ్చేసి కేవలం 349 రూపీస్ మాత్రమే, కేవలం 349. నెక్స్ట్ ఆన్లైన్ ట్రెండింగ్ saree అండి. క్రంచీ ఫ్యాబ్రిక్ షైనింగ్ ఉంటుంది. కంప్లీట్ మనకి ఎంబ్రాయిడరీ వర్క్ అనేది వస్తుందండి. బార్డర్ అంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వచ్చేస్తుంది ఇలా. అండ్ మంచి షైనింగ్ కూడా ఉంది. చాలా లైట్ వెయిట్ ఉంటుంది, సాఫ్ట్ గా ఉంటుంది. మెటీరియల్ కూడా ఫుల్ సాఫ్ట్ గా అయితే ఉంటుంది. ఈ శారీస్ వచ్చేసి బ్లౌజ్ మనకి లైట్ ఇంగ్లీష్ కలర్ షేడ్స్ లో అయితే saree ఉంది కదా, ఇంకా ఇలా డార్క్ కలర్ షేడ్ లో మనకి బ్లౌజ్ అయితే వస్తుంది. బ్లౌజ్ కి కూడా హ్యాండ్స్ కి బార్డర్ ఉంటుందండి. ఇంకా కాంట్రాస్ట్ కలర్ బ్లౌజెస్ తో అయితే వచ్చేస్తాయి చూడండి. అండ్ వావ్, లావెండర్ కలర్, ఇది వచ్చేసి బ్లౌజ్ డార్క్ కలర్ అయితే వచ్చేసింది. ఇందులో కలర్స్ కూడా మంచిగా ఉన్నాయండి. మనకి ఇందులో ఇంకొక డిజైన్ కూడా అవైలబుల్ గా ఉంటుంది, చూద్దాం. సేమ్ ప్రైస్ రేంజ్ లో మీకు ఏ డిజైన్ నచ్చితే ఆ డిజైన్ అయితే తీసుకోవచ్చు. వావ్, ఎల్లోకి వైలెట్ కాంబినేషన్ బాగుంది కదా. ఇందులో ఇంకొక డిజైన్ వచ్చేసి మనకి ఇలా ఉంటుంది. ఇంకొక డిజైన్ కంప్లీట్ సిల్వర్ జరీ ఎంబ్రాయిడరీలో వచ్చేస్తుంది. దీనికి కూడా మనకి డార్క్ కలర్ బ్లౌజ్, హ్యాండ్స్ కి వర్క్ వస్తుందండి. మీకు ఏ డిజైన్ నచ్చితే ఆ డిజైన్ అయితే తీసుకోవచ్చు. కలర్స్ చూడండి ఇందులో మనకి వైట్ కూడా వచ్చింది. And light English colours available గా ఉన్నాయండి దీంట్లో.
ప్రైస్.
కాస్ట్ వచ్చేసి కేవలం 525 రూపీస్ మాత్రమే. స్క్రీన్ షాట్ మెన్షన్ చేసి టిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీకు ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ తీసుకోవచ్చు. నెక్స్ట్ అయితే మనకి కొత్త ఫ్యాబ్రిక్ అయితే మార్కెట్ లోకి వచ్చేసిందండి. డిజిటల్ ప్రింట్ తో ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు, కంచి స్టైల్లో జరీ బార్డర్ వస్తుంది. జోయా సిల్క్ అని మనకి కొత్తగా రన్ అవుతుంది. ఇన్స్టాగ్రామ్ లో ఫుల్ గా ట్రెండ్ అవుతుంది కూడా. ఇందులో మన దగ్గర వచ్చేసి డిజిటల్ ప్రింట్ లో ఉంటుంది. ఇది స్పెషాలిటీ ఏంటంటే శారీలో మనకి సెల్ఫ్ థ్రెడ్ వీవింగ్ అనేది హైలైట్ అవుతుందండి. మీకు వీడియోలో తెలియకపోవచ్చు, బట్ బయట చూస్తే అర్థమవుతుంది. Contrast colour border and zari weaving కూడా చూసినట్లయితే మనకి చిన్న డిజైన్ చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి బ్లౌజ్. అండ్ ఇందులో మనం కలర్స్ చూద్దాం. ఈ శారీస్ వచ్చేసి మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ లో ఉంటాయి. ఈ కలర్ చూడండి, మీకు ఇందులో బార్డర్ చూస్తే అర్థమవుతుంది. చిన్న జరీ వీవింగ్ లో చాలా మంచి మంచి కలర్స్ అయితే ఉన్నాయండి ఇందులో. అండ్ ఈ కలర్ కూడా బాగుంది. ఫాలింగ్ మెటీరియల్ అండి. మీరు saree కట్టుకుంటే ఇలా ఫాల్ అయిపోతుంది, అంత బాగుంటుంది. ఫాలింగ్ మెటీరియల్ అండి. చాలా బాగున్నాయి కలర్స్ వచ్చేసి. కాస్ట్ వచ్చేసి కేవలం 425 రూపీస్ మాత్రమే. ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ లో ట్రెండ్ అయిన శారీస్, బటర్ఫ్లై క్రంచీ శారీస్ అండి. శారీలో మనకి బటర్ఫ్లై డిజైన్ వస్తుంది. అండ్ బార్డర్ లో వచ్చేసి ఇలా మనకి cut work border, pearls design అనేది హైలైట్ అవుతుంది. saree ఆల్ ఓవర్ కూడా మనకి బటర్ఫ్లైస్ వస్తాయి. మీరు ఫుల్ గా వాష్ చేసుకోవచ్చు, మిషన్ వాష్ కూడా చేసుకోవచ్చు. అంత బాగుంటాయండి శారీస్. మంచిగా షైనింగ్ కూడా ఉంటుంది, బటర్ఫ్లై లాగా సాఫ్ట్ గా కూడా ఉంటుంది. ఈ శారీస్ కి మనకి కాంట్రాస్ట్ కలర్ బ్లౌజ్ అనేది వచ్చేస్తుంది. ఇందులో కలర్స్ అయితే చూడండి ఎంత బాగున్నాయో. ఓకే, అన్ని కూడా మనకి కాంట్రాస్ట్ కలర్ అయితే వచ్చేస్తాయండి బ్లౌజెస్ వచ్చేసి. saree మంచి షైనింగ్ అయితే ఉంటుంది. మీరు ఆన్లైన్ లో సేల్ చేసే వాళ్ళకి ఏంటంటే ఇలాంటి ట్రెండింగ్ లో ఉన్న saree తీసుకున్నారనుకోండి, మీరు ఈజీగా సేల్ చేసుకోవచ్చు. దీంట్లో కూడా మనకి వైట్ అయితే వచ్చేసిందండి. ఎలాగో నెక్స్ట్ మన క్రిస్మస్ రాబోతుంది, సో మీరు ఈజీగా సేల్ చేసుకోవచ్చు. కాస్ట్ కేవలం 599.
మేడం, ఇప్పుడు కొత్త ఐటమ్ అయినా నేను చూపిస్తాను. మ్యారేజ్ ఆఫర్ ఉంది. మ్యారేజ్ ఆఫర్ కోసం కొత్త ఐటమ్, కొత్త వెరైటీస్ తీసుకొచ్చినారండి మేడం. ఇప్పుడు నుంచి చూపిస్తున్నారు కొత్త ఐటమ్, మ్యారేజ్ ఆఫర్ ఉంది. ఇప్పుడు నేను ధమాకా తీసుకొచ్చిన ఈ వీడియోలో. వీడియో మాత్రం స్కిప్ చేయవద్దు, లాస్ట్ వరకు వీడియో చూడండి. తక్కువ ప్రైస్కే చాలా ఐటమ్, చాలా వెరైటీ ఉంది. ఆఫర్ తీసుకొచ్చిన మ్యారేజ్ ఆఫర్ ఉందండి. తక్కువ ప్రైస్కి చాలా ఉంది మేడం. ఇప్పుడు నుంచి చూపిస్తున్నారు. ఇప్పుడు ఉంది షాకింగ్ ధమాకా ఆఫర్. చెప్పండి మేడం, ఎలా ఉంది సారీస్?
చాలా బాగుంది. నేను వెయిట్ ఉంటుంది saree అనుకున్నా, బట్ వెయిట్ ఏం లేదు. saree చాలా బాగుంది.
sarees మాత్రం చాలా మంచిగా ఉంది, వెరైటీగా ఉంటుంది, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది అండి. ఇది sarees కూడా మీరు ఓపెన్ చేసి చూసుకోవచ్చు అండి. 10 పీస్ బండల్ వస్తుంది, 10 కలర్ 10 డిజైన్స్ మీకు డిఫరెంట్ డిఫరెంట్ గా వస్తుంది.
ఇది పళ్ళు.
దాంట్లో ఐటమ్ చూసుకోవచ్చు అండి. ఐటమ్ మాత్రం చాలా బాగుంది
చిన్న డిజైన్ తో అండ్ బార్డర్ కూడా చిన్న బార్డర్ వచ్చేసిందండి.
చూడండి.
చాలా బాగుంది saree.
Sarees మాత్రం చాలా బాగుంటుంది.
ఫుల్ షైనింగ్ అయితే ఉందండి. మ్యారేజ్ సీజన్ కి అయితే స్పెషల్ గా ఉంటుంది. ఇందులో కలర్స్ ఎలా వచ్చినాయి?
కలర్స్ డిజైన్స్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది, చూసుకోవచ్చు అండి ఎలా ఉంది
Okay, light colours, lavender shade చాలా బాగుందండి.
చూడండి. దాంట్లో ఎలాంటి వర్క్ కూడా ఉంటుంది, మంచి ఐటమ్ ఉంది. అన్ని fancy fancy item, fancy fancy variety ఉంటుంది, చూసుకోవచ్చు అండి.
work pattern కూడా వచ్చింది ఇందులో.
ఐటమ్ అయితే చాలా సూపర్ గా ఉంది అండి. చాలా మంచి ఐటమ్, హెవీ వెరైటీ ఉంటుంది, చాలా బాగుంది ఐటమ్, రకాలు చాలా సూపర్ ఉంది అండి.
అండ్ ఫోల్డ్ కూడా డిఫరెంట్ గా వచ్చిందండి. బండిల్ ఇలా వస్తుంది.
ఎలాంటి బండల్స్ వస్తుంది, బండల్లో మీకు
మన కతాన్ పట్టు శారీస్ లాగా కనిపిస్తుంది, బట్ చాలా లైట్ వెయిట్, మంచిగా ఉన్నాయండి శారీస్.
చూడండి సూపర్ గా ఉంది చూడండి,
ఓకే, వావ్, ఈ saree అయితే నిజంగా చాలా బాగుందండి.
సూపర్ ఉంది madam.
Marriage season special collection. Cost ఎంత ఉంది ఇది?
Madam shocking price only 299 rupees.
299.
Yes, 299 shocking.
299 అండి. ఎంత బాగుంది తెలుసా అసలు ఈ saree.
మీరు తీసుకోపోయి ఈజీగా 1000 రూపీస్ సేల్ చేసుకోవచ్చు అండి.
సేల్ చేసుకోవచ్చు, అంత బాగుంది saree.
1000 రూపీస్కి కూడా సేల్ అవుతుంది. ఎంత మంచి ఐటమ్, మంచి వెరైటీ ఉంది అండి. ఓన్లీ 299 రూపీస్ అండి. షాకింగ్ ప్రైస్ ఉంది. మ్యారేజ్ స్పెషల్ ఆఫర్ ఇస్తున్నారు అండి. మా వీడియోకి మాత్రం మీరు స్కిప్ చేయవద్దు, తక్కువ ప్రైస్ ఉంది. ఎలాంటి ఐటమ్స్ వెరైటీస్ చాలా ఉంది అండి. 299 రూపీస్కి నేను మంచి పట్టు saree ఇస్తున్నాను అండి. ఎలాంటి ఐటమ్ ఎలాంటి వెరైటీస్ కావాలంటే కంపల్సరీగా azaan Textile కి విజిట్ చేయండి. చాలా ఐటమ్ చాలా వెరైటీస్ ఇంకా ఉంటుంది. నెక్స్ట్ ఐటమ్ నెక్స్ట్ వెరైటీ నేను చూపిస్తున్నాను మీకు. కుప్పడం పట్టు సారీస్ చూసుకోవచ్చు అండి.
కుప్పడం పట్టు శారీస్ లో కొత్త డిజైన్స్ అండి.
ఇలాగా కొత్త డిజైన్స్
మనం ఇవి రెగ్యులర్ గా ఆఫర్స్ లో వేస్తున్నాం, బట్ ఈసారి ఇంకా కొత్త కొత్త డిజైన్స్ వచ్చినాయి.
ఐటమ్ చూసుకోవచ్చు అండి, ఎంత బాగుంది. ఇది బ్లౌజ్, పల్లో,
1 మీటర్ బ్లౌజ్ అండ్ పళ్ళు కూడా మనకి రిచ్ పళ్ళు అయితే వస్తుంది. saree ఆల్ ఓవర్ కూడా వావ్, బిగ్ బార్డర్ ఎంత బాగుంది చూడండి. గ్యాప్ బార్డర్ స్టైల్లో అయితే వచ్చేసింది. చాలా బాగుంది డిజైన్.
దాంట్లో కూడా డిజైన్స్ అయితే చాలా మంచి మంచి డిజైన్స్ ఉంది అండి. చాలా ఐటమ్ బాగుంది అండి. సూపర్ ఐటమ్, హెవీ వెరైటీ ఉంటుంది. అన్ని కస్టమర్ చాలా కన్ఫ్యూజ్ అవుతున్నారండి. మీరు వీడియోలో చెప్పిన తర్వాత సరుకు ఉంటలేదండి. మీరు స్క్రీన్ షాట్ తీసుకురావాలండి. సేమ్ ఐటమ్ వెరైటీ ఇచ్చిస్తాను నేను. నా దగ్గర స్టాక్ అయితే బల్క్ లో అవైలబుల్ ఉంటుంది. అన్ని షాప్ లో 4-5 షాప్ లో స్టాక్ ఉంటుంది, బల్క్ లో స్టాక్ ఉంటుంది. మీరు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు, తీసుకోపోవచ్చు. Only 399 rupees.
కేవలం 399.
Yes, 399 shocking price అండి. చెప్పినా కదా ఐటమ్ వెరైటీ అయితే చాలా బాగుంది అండి. సూపర్ ఐటమ్ ఉంది, చాలా బాగుంది,
ఓకే, డిజైన్స్ మారుతాయండి, కలర్ ని బట్టి డిజైన్ మారుతాయి. స్క్రీన్ షాట్ మెన్షన్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి.
మర్చిపోవద్దు అండి. ఎలాంటి ఐటమ్స్ ఎలాంటి వెరైటీస్ మీకు 399 కి ఎక్కడ దొరకదు అండి. azaan Textile లో మంచి మ్యారేజ్ ఆఫర్ ఉంది. ఐటమ్ వెరైటీ అయితే చాలా తీసుకొచ్చినారండి. వెరైటీస్ ఐటమ్ అయితే మంచి ఉంది madam. Next item next variety చూపిస్తాను, చూసుకోవచ్చు అండి. ప్యూర్ జార్జెట్ పైన
ప్యూర్ జార్జెట్ ఇప్పుడు ఎలాగో మనకి నెక్స్ట్ క్రిస్మస్ రాబోతుంది. సో వైట్ శారీస్ చాలా బాగున్నాయండి. కలర్స్ ఎంత బాగున్నాయి చూడండి. విస్కోస్ బనారస్ వచ్చేసింది జరీ అంతా కూడా.
ఐటమ్ అయితే చాలా సూపర్ ఉంది అండి, చాలా బాగుంది. ఇప్పుడు కూడా మార్కెట్ లో ఇది ఐటమ్స్ the price 800, 850 rupees ఉంది. నా దగ్గర మ్యారేజ్ స్పెషల్ ఆఫర్ రేట్ ఉంది అండి. ఛాలెంజింగ్ ప్రైస్ చెప్తున్నారు. ఎంత తక్కువ రేట్ అయితే ఈ వెరైటీ అయితే మీకు ఇక్కడికి దొరకదు అండి. azaan Textile లో ఆఫర్ ప్రైస్ లో మంచి ఐటమ్, మంచి వెరైటీ తీసుకొచ్చినారండి. మ్యారేజ్ స్పెషల్ ఆఫర్ ఉంది. ఇది ఆఫర్ ప్రైస్ ఉంది ఓన్లీ 699 రూపీస్.
699.
699కి చాలా బాగుంది అండి. సూపర్ వెరైటీ ఉంది.
ఈ సీజన్ లో ఈ శారీస్ బాగా సేల్ అవుతాయి. కేవలం 699 రూపీస్. స్క్రీన్ షాట్ మెన్షన్ చేయండి అండ్ చూసిన వెంటనే ఆర్డర్ పెట్టండి.
నెక్స్ట్ ఐటమ్, నెక్స్ట్ వెరైటీ చూపిస్తానండి. ప్యూర్ జార్జెట్ saree ఉంది అండి.
ఇదైతే సాటిన్ Border ఎంత షైనింగ్ ఉంది తెలుసా అండి, చాలా బాగుంది saree.
Satin border. మేడం, బ్లౌజ్ అయితే ఇంకా హైలైట్ వచ్చింది రండి మేడం.
వావ్,
దాంట్లో సూపర్ బ్లౌజ్ ఉంది, హైలైట్ ఉంది. చూసుకోవచ్చు మీరు. బ్లౌజ్ మొత్తం మగ్గ వర్క్స్ బ్లౌజ్, సూపర్ బ్లౌజ్, చాలా బాగుంది.
మొత్తం మగ్గం వర్క్ వచ్చేసిందండి. నెక్, హ్యాండ్స్ కి పర్ల్స్ తోని మగ్గం వర్క్ వచ్చేస్తుంది. అండ్ saree చూడండి ఎంత బాగుందో, సూపర్ saree,
ఈ సారీస్ పైన ఈ బ్లౌజ్ అయితే చాలా కాంబినేషన్ సూపర్ ఉంది, మంచి ఐటమ్ ఉంది.
మంచి డిజైనర్ saree అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు.
దాంట్లో కూడా కలర్ కాంబినేషన్ సూపర్ ఉంది అండి. ఐటమ్ అయితే చాలా సూపర్ ఉంది, మంచి ఐటమ్ ఉంది. వీడియో చూసినా అంటే వెంటనే స్క్రీన్ షాట్ పెట్టి తీసుకోవచ్చు అండి. ఈ ఐటమ్ కోసం చాలా కస్టమర్ వెయిటింగ్ లా ఉంది. ఎలాంటి ఐటమ్, ఎలాంటి వెరైటీ అయితే మీకు ఇక్కడే దొరకదు అండి. azaan Textile లో కొత్త ఐటమ్ తీసుకొచ్చిన మొత్తం మంచి ఐటమ్, మంచి వెరైటీ ఉందండి. తక్కువ తక్కువ ప్రైస్ కి మంచి మంచి ఐటమ్ కావాలంటే మీరు ఒకసారైనా azaan Textile కి విజిట్ చేయండి. ఎలాంటి వెరైటీస్ చాలా ఉంటది, తక్కువ ప్రైస్ ఉంటది, రేట్ కూడా తక్కువ ఉంటది, ఐటమ్ కూడా చాలా మంచి ఉంటది. వెరైటీగా బుటిక్ స్టైల్ ఐటమ్ ఉంది అండి, చాలా సూపర్ ఐటమ్ ఉంది. Offer price only 699 rupees.
కేవలం 699.
Yes, ఎలాంటి ఐటమ్, ఎలాంటి వెరైటీస్ కావాలంటే కంపల్సరీగా azaan Textile కి విజిట్ చేయండి. మ్యారేజ్ స్పెషల్ ఆఫర్ వస్తుందండి. తక్కువ తక్కువ ప్రైస్ కి చాలా వెరైటీ ఉంది. నా దగ్గర మీకు 99 రూపీస్ నుంచి విత్ బ్లౌజ్ saree ఉంటుంది అండి. వీడియోలో టైం తక్కువ ఉంటుంది, కొన్ని వెరైటీ శాంపుల్ కోసం చూపిన షాప్ కి విజిట్ చేసి చూసుకోవచ్చు అండి. చాలా ఐటమ్, చాలా వెరైటీ ఉంటుంది. తక్కువ తక్కువ ప్రైస్ కి మంచి మంచి ఐటమ్ ఉంటుంది అండి. నా వీడియోకి కంపల్సరీగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మంచి కమెంట్ చేసి చెప్పు ఎలాంటి ఐటమ్స్ కావాలి మీకు, మంచి కమెంట్ చేయండి. Thanks for watching.